హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజైతే చాలా చాలా సర్ప్రైజింగ్ వీడియో అన్నమాట. గార్డెనర్స్కి అయితే ఇంకా ఆసమ్, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్పు. ఈ వీడియో చూసిన వారైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా అరటి మొక్క. ఈ అరటి మొక్క నేను ఎలా తెచ్చానంటే ముందుగా అరటి పిలక అనేది తీసుకురావడం జరిగింది. ఆ అరటి పిలకే ఇప్పుడు మీకు బకెట్లో చూపిస్తున్నాను కదా ఇది. అయితే ఇది తెచ్చిన తర్వాత నాకైతే పెద్ద టబ్ లేదు, మట్టి లేదు, ఇంకా అలా పక్కన పెట్టేయడం జరిగింది. సాయిల్లో వేయకపోయినా సరే 2-3 రోజులు పక్కన పెడితే బతుకుతుంది, పర్వాలేదు, దానికి ఏమవుదని చెప్పడం వల్ల అలా వదిలేసాను. ఇక 2 డేస్ 3 డేస్ అలా పోయి ఒక 3 వీక్స్ వరకు అలానే వదిలేసానండి. ఎందుకంటే టబ్ లేక అలాగే సాయిల్ కూడా లేకపోవడం వల్ల అలా వదిలేయడం జరిగింది. పాట్లో వేయకుండా అలా వదిలేయడం వల్ల బాగా ఎండిపోయింది. ఇక నేనైతే ఒక చిన్న బకెట్ తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ వేసి ఇలా ఉంచడం జరిగిందనమాట. అయినా సరే బాగా వడిలిపోయింది కదా, ఇంకా చచ్చిపోయిందని అనుకున్నాను నేనైతే. ఇక 1 వీక్ అయిన తర్వాత, అంటే వాటర్లో పెట్టిన తర్వాత 1 వీక్ అయిన తర్వాత నాకేమనిపించిందంటే ఏమన్నా టిప్స్ ఫాలో అవుదాము, ఇది బతుకుతుంది అని అనిపించింది. బతుకున్నంతసేపు వేయలేదు, కానీ వడలిపోయిన తర్వాత బతికితే బాగున్ను అని అనిపించింది అనమాట. అప్పుడు నేనేం చేశానంటే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు ఆ వాటర్లో వేయడం జరిగింది. ఆ వాటర్లో వేసిన తర్వాత, అంటే పసుపు సాల్ట్ వేసిన 2 వీక్స్కి ఇలాగ నాకు నీటిలోంచి వైట్గా కనిపించేయండి. అది చూసి నేను నిజంగా భయపడ్డాను, అదేదో పురుగేమో, లైక్ చూడడానికి ఎలా ఉందంటే జర్రిలాగా కనిపించింది ఆ వాటర్లోంచే. జర్రి అనుకుని పురుగులు అనుకుని వైట్ కలర్లో ఉన్నాయి ఇవేంటో అని అనుకున్నాను. తీరా పైకి తీసి చూస్తే చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఒక ఫ్లవర్ లాగా ఈ రూట్స్ అనేది ఫామ్ అవ్వడం నాకైతే షాక్ అనిపించింది. నిజంగా నేను ఫాలో అయిన టిప్ అయితే సూపర్ అన్నమాట. చనిపోయిన మొక్కను కూడా జీవం ఇచ్చే టిప్పు. ఎందుకంటే ఉప్పు ప్రిజర్వ్గా పనిచేస్తుంది, మనకి ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. అలాగే పసుపు కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కాబట్టి దానిలో జీవం బయటకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా నాకు నెలన్నర పట్టింది. అంటే దగ్గర దగ్గర 6 వారాలు అన్నమాట. మొక్క తెచ్చిన తర్వాత 3 వారాలు అట్లానే వదిలేసాను. తర్వాత వాటర్లో వేసిన తర్వాత ఒక వారం అలాగనే వదిలేసాను. పసుపు ఉప్పు వేసిన తర్వాత 2 వారాలకి ఇలా రూట్స్ రావడం అయితే నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా ఇంట్లో ఒక టబ్ ఉందండి, ఇందులో అన్ని గార్డెన్కి సంబంధించిన అన్నీ పెట్టేస్తాను. ఆ టబ్బును వెంటనే ఖాళీ చేసి కడగకుండానే నేను మొక్కను వేయడం జరుగుతుంది. మట్టి అర్జెంటుగా తెప్పించాను. కంపోస్ట్ కొంచెం మిక్స్ చేసి ఇక ఈ అరటి మొలకైతే వేయడం జరిగింది. ఇది ఎప్పుడెప్పుడు గ్రీనిష్గా కనిపిస్తుందని నేను వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే పైన మీరు చూడండి, ఏమాత్రం గ్రీనరీ అనేది కనబడలేదు, గ్రీనిష్నెస్ అనేది కనబడలేదు. కేవలం నేను రూట్స్ చూసి మాత్రమే నేను వేయడం జరిగింది. ఇప్పుడు గ్రీనరీగా కనిపిస్తుందా అని వెయిటింగ్ అన్నమాట. ఈ మొదల భాగంలో చూసారు కదా, ఏమాత్రం పచ్చదనం లేదు. అలాగని నేను దాన్ని డిస్టర్బ్ చేసి చూడాలని అనుకోవటం లేదు. తర్వాత ఆఫ్టర్ 1 వీక్ అండి, నేను వేసిన తర్వాత 1 వీక్కి ఎట్లా కనిపిస్తుందో చూడండి. నేనైతే పైన చూస్తున్నాను గ్రీనిష్గా కనబడుతుందా కనబడుతుందా అని, కానీ ఇది పక్క నుంచి ఆ ఎండిపోయిన ఆకులు పక్క నుంచి బయటకు రావడం జరిగిందండి 1 వీక్ తర్వాత. అంటే లోపల నుంచి నెమ్మదిగా గ్రో అవుతూ వస్తుంది. కానీ చాలా హ్యాపీగా ఉందండి. కొద్దిగా డల్గా ఉన్న మొక్కలు కానీ కొద్దిగా ఎండిపోతున్న మొక్కలు కానీ మనం పీకి పడేస్తూ ఉంటాం. అలా అస్సలు చేయకండి. ఈ టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అయ్యే వరకే తెలుస్తుంది. చనిపోయిందనుకున్న మొక్క బతికితే ఎవరికైనా ఆనందమే కదా. మొక్కలంటే నాకైతే చాలా చాలా ఇష్టం. ఈ మొక్కలే నాకు రియల్ ఫ్రెండ్స్ అన్నమాట. నాకు బాధ వచ్చినా, సమస్యలు వచ్చినా, దుఃఖంతో ఉన్నా సరే నేను మొక్కల్లో ఎక్కువ గడిపానంటే అవన్నీ నేను బీటౌట్ చేయగలను, అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. అలాంటి మొక్కలు ఇలా వదిలిపోతే నేనైతే చాలా హర్ట్ అవుతాను. అందుకే ఎంత ట్రై చేస్తే నాకు మంచి ఫలితం అనేది వచ్చింది. మరి ఈ సింపుల్ టిప్తో ఇంత సక్సెస్ఫుల్ రేట్ అయితే మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి గార్డెనర్కి మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారు కమెంట్లో తెలియచేయండి. మీరు ఎప్పుడైనా అరటి మొక్క పెంచారో లేదో కమెంట్ చేయండి. చూడండి, అదే మొక్క ఇంత పెద్దగా పెరిగింది. తర్వాత తర్వాత బేబీ ప్లాంట్స్ రావడం వల్ల కొద్ది కొద్దిగా ఆకులు అనేది చిన్నవైపోయి ఆ తర్వాత ఆ మదర్ ప్లాంట్ అనేది పోయింది. ఈ బేబీ ప్లాంట్స్ చూస్తున్నారు కదా, ఎంతగా ఎదిగాయో చూడండి. మళ్ళీ ఇదే సమస్య నాకు టబ్బు మట్టి, ఎందుకంటే ఇది అద్దిల్లు అన్నమాట. అద్దిల్లులో ఎన్ని మొక్కలను పెంచుతాం చెప్పండి.
అద్దె ఇంటిలో చిన్న చిన్న మొక్కలు పెంచొచ్చు, కానీ ఇలాంటి పెద్ద పెద్ద టబ్బులు అవి పెంచడం చాలా కష్టం కదా. అందుకని వీటిని కూడా ఇలాగే వదిలేయడం జరిగింది. మరి ఈ వీడియో చూసి మీరు కూడా ఈ టిప్ ఫాలో అవుతే మీ గార్డెన్లో మొక్కలు చనిపోకుండా, వడిలిపోకుండా ఈజీగా గ్రో అవుతాయని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.